బుడమేరు క్లోజ్ చేసినప్పటికీ వన్ ప్లా one point zero one T M C నీళ్లు విజయవాడలో ఉన్నాయి. ఈరోజు మళ్ళీ వర్షం పడింది. ఆ వర్షం పడింది కాబట్టి మళ్ళా నీళ్లు పెరిగాయి. ఇన్ఫ్లో ఆగిపోయింది, అవుట్ఫ్లో పెంచాం. కానీ రెయిన్ వల్ల మళ్ళా స్టాగ్నేషన్కి వచ్చి ఇప్పుడు వన్ పాయింట్ టూనో one point zero two or one point zero three T M C నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. రేపు మళ్ళీ ఈరోజు వర్షాలు పడ్డాయి, రేపు మళ్ళీ వర్షాలు పడతాయంటున్నారు. రెండు కాన్ఫ్లిక్టింగ్ ఉన్నాయి. ఒకటి ఈసీఎండబ్ల్యూఎఫ్, ఇది యూరోపియన్, ఇది వాళ్ళ లెక్క ప్రకారం బుడమేరు ప్రాంతంలో పాయింట్ త్రీ ఎయిట్ పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీ నీళ్లు వస్తాయని మొత్తం క్యాచ్మెంట్ ఏరియాలో. అది వస్తే పర్వాలేదు, ఆ నీళ్ళన్నీ కృష్ణా రివర్కి వెళ్ళిపోతాయి. అదే మరి విజయవాడకి పాయింట్ జీరో నైన్ అంటే పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీ నీళ్లు వస్తాయని, ఇది వస్తే మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. ఐఎండి బుడమేరు ప్రాంతంలో వన్ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్లు వస్తాయంటున్నారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్ళు అంటే ఒకేసారి పది పదహైదు వేలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నారు. బ్రీచ్ క్లోజ్ చేశారు, హైట్ పెంచుతున్నారు, దానికి రాత్రి మొగుళ్ళు పనిచేస్తున్నారు. మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుంటాం, ఇంకా పెంచమని చెప్తాం. సిటీకి కూడా పాయింట్ మూడు ఏడు టీఎంసీ నీళ్లు వచ్చే అవకాశం ఉందని ఐఎండి చెప్తున్నారు. అది వస్తే కొద్దిగా పెరగవు కానీ తరగవలసిన నీళ్లు తగ్గవలసిన నీళ్లు కొంచెం తక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది. లేకపోతే రేపు సాయంత్రానికి ఎల్లుండికి పూర్తి కావాల్సింది, ఇది ఇంకొక హాఫ్ డే అట్లా లేట్ అయ్యే అవకాశం ఉంది. చాలా డీటెయిల్డ్గా రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ చూస్తున్నాం, ఇన్ఫ్లో అరికట్టగలిగాం, ఇక్కడ పడే వాటర్ని చూస్తున్నాం, అడ్డంకులు తొలగిస్తున్నాం. ఎక్కడికక్కడ ఈ నీళ్ళని పంపించడానికి ఒకటి రెండు వార్తలు వస్తున్నాయి.
ముందుకు పోతున్నాం.
నేను కూడా మా వాళ్ళందరినీ అలర్ట్ చేస్తున్నాను. మీకు కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పలానా ఇక్కడ జరిగిందంటే డెఫినెట్గా ఫర్మ్గా తాట తీస్తాం, వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా ట్రీట్ చేస్తాం. దీనికంటే ద్రోహం ఇంకోటి లేదు. ఎవరైనా సరే అలాంటి బ్యాచ్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి, కబా కబద్దారు హెచ్చరిస్తున్నా. ఇది మంచి. నాకు ఒక అనుమానం కూడా ఉంది, ఇలాంటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పంపిస్తున్నారా?
కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారా? ఈ కుట్రలు ఏమన్నా భాగాలు ఉన్నాయా తెలియదు నాకు. నేను ఆధారం లేకుండా ఇది పెట్టను. ఈరోజు మనం చూస్తున్నాం, మొన్నొచ్చిన బోట్లు పవర్ఫుల్ బోట్స్. అవి మామూలుగా వుడెన్ బోట్స్ కాదు, అవి ఐరన్ బోట్స్. ఏ విధంగా వచ్చాయి? ఆ విధంగా వచ్చిన బోట్లు కరెక్ట్గా ఇన్ బిట్వీన్ ఆ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో రెండు గేట్ల మధ్యలో వచ్చినట్టు దాన్ని కొట్టాయి. అది కొట్టింది కాబట్టి అక్కడ కుంగిపోయింది. ఆ పవర్ఫుల్ కాలం కుంగిపోయింది. అదే కానీ కాలమును కానీ కొట్టుంటే చాలా ప్రాజెక్టు కుంగిపోయే అవకాశం కూడా ఉంది, చెప్పలేం. చాలా పవర్ఫుల్గా ఫ్లో వస్తుంది వాటర్. ఆ వాటర్లో ఏది వచ్చినా మిగిలే పరిస్థితి ఉండదు. అలాంటిది బోట్లు వచ్చి కొట్టడంతో నేను చూశాను క్లియర్గా క్లియర్గా ఆ సపోర్టింగ్ కాలం ఏదైతే తీసుకొస్తారో అది ఇరిగిపోయింది. దాన్ని ఇప్పుడు తీసేసాను. కౌంటర్ వెయిట్ కౌంటర్ వెయిట్ మొత్తం ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఇది ఏంటో నాకే అర్థం కాదు. చిత్ర విచిత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి ఎందుకు వచ్చాయి?
కూడా వైసీపీ రంగుల మీద అనుమానాలు కలుగుతున్నాయి. ఆ బోట్లపై వైసీపీ రంగులు ఉంటాయని కూడా అనుమానం వస్తుంది.
అనుమానం వచ్చింది. ఆ బోట్ ఓనరు వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ ఏ విధంగా మనం వీళ్ళు ఫస్ట్ డే నుంచి చూస్తున్నా. ఎప్పుడూ నా చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా ఒక విన్యాసాలు చేసిన సందర్భాలు లేవు. ఫస్ట్ డేనే ఫెయిల్ అయిపోయింది, లేకుంటే మొత్తం ఇది చేసేసారు అని ఎవ్రీ డే ఒక సాక్షి పేపరు విషయంగా పరిస్థితిలో ఉన్నారు. ఎవ్రీ డే ఇదే పని పెట్టుకొని అంటే ఏంటిది? చూస్తాం, పర్లేదు, ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ఇలాంటి ప్రజా విద్వేషాలకు తోడ్పడే ఎవరైనా సరే ప్రజా జీవితానికి రాజకీయ పార్టీల్లో ఉండడానికి కూడా అర్హత.
యాప్ అని కాదు.
అదొక విన్యాసం. ఇది ఒకటి కాదు, మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు. ఓడిపోయిన రోజు నుంచి రాష్ట్రం మీద కక్ష కట్టారు, విషయం చెబుతున్నారు. ఉన్నారా ఇక్కడ వీళ్ళందరూ? అడ్రస్ ఉందా? ఇక్కడ ఏమైనా పట్టించుకున్నారా? పేపర్లో చూడండి, మళ్ళీ నిద్రలేస్తే ఆ టీవీ, ఆ పేపర్, ఇదే బతుకు. ఒకరికి సహాయం చేయరు, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మాత్రం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలామంది చూసాం. ఏది ఏమైనా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం. వెల్ ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ఇప్పటికే ప్రజల్లో అసహ్యం వచ్చింది. భవిష్యత్తులో అలాంటి వ్యక్తులకి సంఘ బహిష్కరణ తప్ప, రాజకీయ బహిష్కరణ తప్ప ఇంకోటి లేదు. నేను అందుకే చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఆ భూతాన్ని పూర్తిగా కాంక్రీట్ చేసి భూమిలో పాతేస్తే తప్ప రాజకీయంగా మనకు భవిష్యత్తు లేదని. అదే జరుగుతుంది.
ఈరోజే కేంద్రానికి ఫ్లడ్ మీద ఏ విధంగా డ్యామేజ్ జరిగాయి, ఎంత డ్యామేజ్ జరిగింది, ఏ విధంగా అడగాలనో ఒక ఫస్ట్ రిపోర్ట్ పంపించాం. దీని ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు అడిగాం. దీన్ని ప్రాసెస్ చేసి వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా ఈరోజు రొటీన్గా చేసే పనులన్నీ కూడా చాలా వరకు మేము పంపించేటన్ని కూడా క్లియర్ చేస్తూ వస్తున్నాం. ఉదాహరణకు మీరు చూస్తే ఈరోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నాలుగు లక్షల పదిహేడు వేల ఎనభై మందికి పంపించాం. లంచ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మందికి పంపించాం. డిన్నర్ ఒక లక్ష నలభై ఏడు వేల మూడు వందల నలభై మందికి పంపించాం. అయితే మేము ఒకటే ఆలోచించాం, కొంతమంది వద్దని చెప్పినా మేము కొన్ని సర్వేలు చేసుకుని కొద్దిగా వేస్ట్ అయినా పర్వాలేదు, తిండి లేకపోతే చాలా సమస్య వస్తుంది, అక్కడ నీళ్లు కూడా లేవు, అలాంటి సమయంలో ఇబ్బందుల్లో ఉండే ప్రజానీకానికి భోజనం కూడా లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయని కొంచెం ఉదారంగానే చేసి పంపిస్తున్నాం. కానీ వాళ్ళను కూడా కోరుతున్నాం, ఇవి సరిగా డిస్ట్రిబ్యూట్ చేయలేదని కూడా వస్తున్నాయి. మేము పంపించేది మీకోసరం, దీన్ని గట్టిగా తీసుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే మనకు చాలా పనులు ఉన్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. చట్ట ప్రకారం అది పని జరగాలి, చట్టం దాని పని చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కడాన ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అనేది చాలా నీచాతి నీచమైన కార్యక్రమం. నా రాజకీయ జీవితంలో ఇలాంటి ఊహించలేదు. కడాన ఒక మనిషి ఉన్నటువంటి పార్టీ ఓంకార్ పార్టీ ఉండేది. ఓంకార్ పార్టీని కూడా అటాక్ చేయాలంటే వంద సార్లు ఆలోచించేవాళ్ళు. అది పబ్లిక్ సెంటిమెంట్ ఇది. అలాంటి ఒక ఇన్నేండ్ల అపోజిషన్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుత రూలింగ్ పార్టీ, రాష్ట్రంలోనే ఎక్కువ సమయం అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి తిరిగి ఆ ఆఫీస్ మీదనే కేసులు పెట్టడం. You can imagine all these things. ఇంకా దాన్ని జస్టిఫై చేయడం, ఇంకా బెదిరించడం, ఇది మంచిది కాదు.